సాధారణ స్కూళ్ళల్లో చదివిన సామాన్య విద్యార్థులతో డైరెక్ట్ ఇంటర్ నుండి మరియు వేర్వేరు కార్పొరేట్ కళాశాలల్లో చదివి మా వద్ద లాంగ్ టర్మ్ కోచింగ్ లో చేరిన వారిని ఆల్ ఇండియా బెస్ట్ మార్కులు సాధించేలా తీర్చిదిద్దింది శ్రీ కోస్ లైఫ్ ఒకే ఒక్క విజయవాడ బ్రాంచ్ నుండి నీట్ టూ లో ప్రీ మెడికల్ సీట్లు సాధించబోయే విద్యార్థుల సంఖ్య సుమారు పదిహేను మంది శ్రీ కోస్ లైట్స్ మెడికల్ అకాడమీ ఫోర్ నైన్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ టూ వన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ నేను పోటీ చేసినప్పుడు అది ముస్లిమ్స్ ఓట్లు క్రిస్టియన్స్ ఓట్లేస్తారా ఇట్లాగా గుర్తు పోలదు కదా అనుకున్నారు బ్రహ్మాండమైన పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారు ముస్లిమ్స్ వాళ్ళు క్రిస్టియన్ వాటిలోనే ఎక్కువ వచ్చినాయి ఓట్లు అంటే ప్రజలు అనుకున్నప్పుడు ఒక తీరు మార్చాలనుకున్నప్పుడు ముఖ్యంగా రైతులు కూడా రియాక్ట్ అయినారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అతనికి సమాధి కట్టేదానికి ఉపయోగపడింది ఉద్యోగస్తులు ప్రతి చోట వాళ్ళ యొక్క పోస్టల్ బ్యాలెట్ బ్రహ్మాండంగా ఇండియా కూటమికి వచ్చినాయి కాబట్టి ఈ రాష్ట్రానికి అందులో మీరు కూడా కోరిన ప్రకారం జర్నలిస్టులకు కూడా న్యాయం జరగాల ప్రజలకు న్యాయం జరగాల ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ రావాలా క్లస్టర్ ఇక్కడ ఉండే కొప్పర్తి క్లస్టర్ కూడా క్లియర్ కావాలా నేషనల్ హైవే రావాలా ఆ ఇండ్లు పూర్తి పూర్తిగా అయిపోయే పరిస్థితిలో ఉండే వాటిని వెమ్మడే ఇప్పించే ఏర్పాటు అంటే హౌస్ ఇవ్వాలా బ్యాలెన్స్ హౌస్ కట్టియ్యాలా అసలు కరువు వచ్చినా కూడా కరువు పట్టించుకోలే రైతుల సమస్య పట్టించుకోలే చేనేత సమస్య పట్టించుకోలే చేపలు అమ్ముతానని చేపలు చేప చేప చుట్టుకొని పోయింది పులివెందులో చేపలు అమ్మలేదు ఆయన చేప చుట్టుకొని పోయింది అసలు నాకు తెలిసి ఆయన అసెంబ్లీకి రాడు పార్టీ సున్నా ఎందుకంటే పారిపోతాడు మేము అడుగుతాం అధ్యక్ష ఏదేదో చెప్పినాడు కదా మాకు కొంచెం వివరం చెప్పని అడుగుతానే ఆయన రెండు రోజులకు పారిపోయే రకం ఆయన వ్యక్తిగతంగా మాకు తెలుసు ఆయన పార్టీ తుడుచుకొని పోతుంది ఏదో ఆమె ముందుగా షర్మిలమ్మ కూడా చెప్పింది పోతాడు వరఖలు వేసుకోలేని ఖచ్చితంగా జరగబోయేది కాబట్టి ఈ గెలుపు ఇక్కడ ఇక్కడ ఐదు మంది గెలిచడమే కాకుండా ఈ పార్లమెంటులో మాది నెక్క నెక్కులో పోవడం మాకు బాధ పర్సనల్గా బాధాకరంగా ఉండొచ్చు కానీ షర్మిలమ్మ కూడా ఒక కారణం వాళ్ళ గెలుపుకు ఏదేమైనా ఈ రాష్ట్రానికి దరిద్రమైంది మంచి రోజులు వస్తున్నాయి జిల్లాకు మంచి రోజులు వస్తున్నాయి ఆ గాలి నగరి పూర్తి చేయాలా రాయలసీమ ప్రాజెక్టులు కట్టించడానికి ఏర్పాటు చేయాలా ఉద్యోగస్తుల యొక్క క్లియరెన్స్ ఇవ్వాలా రైతులకు క్లియరెన్స్ ఇవ్వాలా ప్రజకరిని గౌరవంగా ధర్మంగా కాపాడాలా మేము తప్పు చేసినా కూడా ఇదే పరిస్థితి ప్రజలు మేము తప్పు చేయకుండా మేము భద్రతగా ఉంటామని మీ ద్వారా ప్రజలు కూడా తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కటి ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పిన సార్ మీరు కరువు వచ్చినా కూడా నీళ్ళు సరిగా సప్లై చేయలేకున్నారని మేము వెంటనే వారం రోజుల్లో మా కాన్షియస్లో ఎక్కడ నీళ్లు ఫస్ట్ వెతికి చేయాల్సిన పని అది కరెంటు కోతలు ఎక్కువైనాయి కరెంటు రేటు ఎక్కువైంది లిక్కర్ ఇష్టం వచ్చేట్టు అమ్మినాడు షాండ్ అమ్మినాడు ఇక్కడ ఉండే మళ్ళీ నల్లమల్ల కొండల్లో నుంచి ఆ దేవుడిచ్చిన ఎర్రచంద్రం అమ్మినాడు దరిద్రుడు గనువులు ఆక్రమించుకున్నాడు ప్రతి ఒక్కటి మోసము ప్రతి ఒక్కటి తప్పు అతని ధనదాహానికి బలైంది రాష్ట్రం కాబట్టి మోడీ గారు చెప్పినట్లు అతన్ని దూరం పెట్టడానికి కారణం మా మోడీ గారు కూడా ఇండియా కూటమి ప్రజల యొక్క పరిస్థితి కొన్ని ఛానళ్ళు చెప్తే అవహేళన చేసినారు గెలుస్తారా లేదని అన్ని ఛానళ్ళు చెప్పిన దానికంటే మంచి మించేట్లు వచ్చింది ఇక్కడ వరకు ఇది అవునో కాదో మీరు అందరు ఛానళ్ళు ఇక్కడే ఉన్నారు అంచనాకు మించి జరిగింది అంచనాగమించి మేము మంచి చేస్తాం అంచనాగా మించి అభివృద్ధి చేస్తాం మేము అటు నేను బీజేపీ పార్టీలో ఉండడం వల్ల అటు సెంట్రల్కు స్టేట్కు అనుసంధానంగా ఉండి ఈ జిల్లాని రాష్ట్రాన్ని కాపాల్సిన అవసరం ఎంత ఉందని మీ మీ ద్వారా మా ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నా అందరికీ నమస్కారం అసలు స్పీడప్ చేస్తాం నేను ఇంత చెప్పిన ఫస్ట్ పార్టీ నైంటీ పర్సెంట్ అయింది ఆ టెన్ పర్సెంట్ టెన్ పర్సెంటే పార్ట్ టెన్ పర్సెంట్ పార్టీ అవినాష్ రెడ్డి కూడా లోపలికి పోతాడు అంతేకాకుండా వెనకాల ఉంది ఆది పొద్దులు జంట వాళ్ళ యొక్క పాత్ర కూడా ఉంది వాళ్ళది కూడా బయటకు తీస్తాం ఆది దంపొద్దులు ఎవరో తెల్లా ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్ర దేవతలు ఇద్దరు షర్మి భారతీ భారతీయ భర్త జగన్ రెడ్డి ఆయన జగన్ రెడ్డి కాదు భారతీయ భర్త భారతీయ భర్తగా గుర్తింపు పొందినాడు ఇక్కడ భారతీయ రాజ్యాంగాన్ని ఆమోదించినాడు అందరూ రాజారెడ్డి రాజ్యాంగం అంటారు రాజారెడ్డి పాపం అంత రాజ్యాంగం కాదు భారతీయ రాజ్యాంగం